ఇది నిమిజే కట్టింగ్ ಅಲ್ಲಿ వన్ పీస్ అన్న హోల్డింగ్ ಅಲ್ಲಿ కొట్టాలి. అండ్ అలే మోర్ హోల్డింగ్ వస్తే యాడ్ ఓపెన్ వస్తుంది. ఓకే? సో, எல்லாကလေးను 1/2 ఇంచ్ కచ్చ అటేచాలి. అవుతలా? వైట్ పీసిని 1/2 ఇంచ్ ఆ వైట్ పీసిని 1/2 ఇంచ్ అటేచాలి కదా ఎస్ట్ ఇడ్కోబెకో ప్లస్ వర అే తిమ్ ఇవ ఎంతెంట్ బందే అదే వర ఆక ఇన్న నెన్పిస్ పెడతా నోడల్కి ఎత్తు కచ్చ అటెచ్ అర్ధ అర్ధ ఇంచే ఈ అర్ధ ఇంచే కరెక్ట్ సెంట్రూ ఇక సెంట్రూ పై పట్టి అర్ధ ఇదు ಕಚ್ಚಾ ಓಪನ್ ಮಾಡ್ಕೊಡಿ ದೊಡ್ಡದ ಪಟ್ಟಿನ ಲೆಕ್ಕಕ್ ಇಟ್ಕೋಬೇಡಿ ಇದು ಲೆಕ್ಕಕ್ಕಿಲ್ಲ ಪಟ್ಟಿ ಅಟೆಚಿಂಗ್ ಕೆಳಗಡೆ ಇದೆ ಅಲ್ಲ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಅಳತೆ ಮಾಡಿ ನೋಡಿದ್ರೆ ಏಳು ಮೂವತ್ತ ನಾಲ್ಕ್ ಇದೆ ಹಿಂದ್ ಗಿನ್ ಕೆಸ್ಟೆಂಟ್ ಬರ್ತಿದೆ ನೋಡಿ ನಿನ್ನ ಎಷ್ಟೆಷ್ಟು ಬರ್ತಿದೆ ನೀವು ಬೇರೆ ಕಡೆ ಹೇಳಿದ್ರೆ ಪಿ ಸಿ ಹೆಂಗ್ ಹೇಳಿದೀವಿ ಹಂಗೆ ಆರ್ ಆಫ್ ಹೋಗುತ್ತೆ ಸಿ ಹೇಳ್ಕೊಂಡು ಓಕೆ ಇಲ್ಲಿ ಎಲ್ಲಾರು ಫ್ರೀ ಬೇಡ ನಮಗೆ ಹೋಲ್ಡಿಂಗ್ ಅಂತ ಹೇಳಿದ್ದೀರ ಕರೆಕ್ಟ್ ಹಾಗಾಗಿ ಇಲ್ಲಿ ಇವ್ರದ್ದು ಮೂವತ್ನಾಲ್ಕು ನಿಮ್ದು ಎಷ್ಟು ಬಂದಿದೆ ಮೂವತ್ತ್ ಬಂದಿದೆ ಮೂವತ್ನಾಲ್ಕು ಬಂದಿದೆ ಎಷ್ಟು ಎಷ್ಟು ಬಂದಿದೆ ಅರ್ಥ ಆಯ್ತಾ ಬಾಟಮ್ ఆపని ఫోల్డింగ్ 1 ఇంచ్ వెళ్ళాలి ఆపని జ్వాలగె ಅದರమే 1 ఇంచ్ లైక్ నో 1 1/2 ఇంచ్ నా యాడ్ మార్క్ కండి పేస్ కొడి ఈ పేసన ఫిల్ లో బిగుతు కదా అలా సీక్స్ దేజ్ ప్రిసెస్టబె ప్రిసెస్టబె ప్రిలి బెడాతే ఇలా నిమగ అదే ఫిల్ సేస్కోె అర ఇంచో ఇది నెన్పు విట్కడు నిమ్మ లెంత్ ఈ ఫస్ట్ చెక్కు వరే అది ఎలా పడతాది అది సైడర్టే ఏ నలుపు కాల్ మార్కెట్ ఏరే ಬರುತ್ತల్వా ఇదో మోట్ టైం వస్తుంది ఆల్మోస్ట్ ఎల్లర్కు వస్తుంది ఓకేనా ಅದನ್ನು ಈ ಥರ ಪೀಸ್ ಇಟ್ಕೊಂಡು ನನ್ನ ಕಡೆಗೆ ಅಷ್ಟು ಫೋಲ್ಡ್ ಮಾಡಿ ఇక్కడ గడివేత 18 గంటల రసుల నానకడే ఫోల్డ్ ಮಾಡಿ 28 బజ్లో అట్లకి 2 1/2 ఇంచ్ చేసుకొని అంటే కదా ಮಾಡಿ మరి అష్టన ಮೂವತ್ತಕ್ಕೆ ಫೋಲ್ಡ್ ಮಾಡಿ ಅರ್ಥ ಆಯ್ತಾ ಪೆಟ್ಟಿ ಕೊಟ್ಟು ಬಿಟ್ಟು ಸುತ್ತಳತೆ ಇಲ್ಲಿ ಕಾಲ ಹತ್ರ ತಡಿಸುತ್ತೆ ಅಂದ್ರೆ ಸೀರೆ ಉಟ್ಟಾಗ ನಿಮ್ಗೆ ಇನ್ನೊಂದು ಸ್ವಲ್ಪ ಫ್ರೀ ಆಗಬೇಕು ಅಂದ್ರೆ ಮೂವತ್ತಕ್ಕೆ ಫೋಲ್ಡ್ ಮಾಡಿ